Hindu అనే పదం ఈరోజు లోక్సభలో ఎంత రచ్చ చేస్తుందో మనకు తెలుసు. నిన్న Rahul Gandhi ఇచ్చిన హిందువుల పైన కామెంట్, దానికి ఇవాళ మోదీ ఇచ్చిన కౌంటర్ మనం చూసాం. సో పాలిటిక్స్లోకి వెళ్లకుండా అసలు హిందూ అనే పదం ఎలా వచ్చిందన్నది చూద్దాం. మనది సింధు నాగరికత ప్రాంతం. అంటే సింధు నాగరికత, సింధు నది పరివాహక ప్రాంతంలో మన సివిలైజేషన్ అంతా కూడా డెవలప్ అయింది. ఆ కాలంలో ఉన్న పర్షియన్స్ వాళ్ళకి సింధు సింధు అనే పదాన్ని వాళ్ళు పలకడం రాలేదు వాళ్ళకి. అంటే ఎస్ అనే పదాన్ని వాళ్ళు హెచ్గా ప్రొనౌన్స్ చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా మనం బెంగాల్లో చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు మనం రవీంద్రనాథ్ ఠాగూర్ అంటాం, వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు. వా అనేది ఉండదు వాళ్ళకి, భా అనేదే వాళ్ళు పలుకుతూ ఉంటారు. సో అలా పర్షియన్స్ ఎస్ అనే పదాన్ని పలికేవాళ్ళు కాదు, వాళ్ళు ఆ ఎస్ ప్లేస్లో హెచ్ను పలికేవాళ్ళు. సో సింధు నదిని వాళ్ళు హిందూ నదిగా పిలవడం జరిగింది, అంటే హిందూగా పిలవడం జరిగింది. దానివల్ల ఏం జరిగిందంటే, పర్షియన్లో డేరియస్ వన్ అనే రాజు ఉన్నాడు. ఆయన ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ బీసీలో మన పైన అటాక్ చేసి మన కొంత ప్రాంతాన్ని, సింధు నాగరికతలో ఉన్న కొంత ప్రాంతాన్ని ఆక్యుపై చేయడం జరిగింది. అప్పుడు ఏం జరిగిందంటే, దాన్ని వాళ్ళు డేరియస్ రాజ్యంలోకి వచ్చాక డేరియస్ ప్రాంతంలో ఉన్న ఈ పర్షియన్ ప్రాంతాన్ని అంతా కూడా వాళ్ళు పర్షియన్స్గానే పరిగణించారు. ఎప్పుడైతే వీళ్ళు ఆక్రమించుకున్న ఈ ప్రాంతాన్ని హిందూ అనే పదంతో పిలవడం జరిగింది. సో ఆ తర్వాత మన దేశానికి వచ్చారు చాలామంది గ్రీకులు, పర్షియన్లు, కుషాన్స్, మొఘల్స్, వీళ్ళు ఎవరు వచ్చినా కానీ ఇక హిందూ అని పిలవడం అనేది జరుగుతుంది. మొట్టమొదటిసారిగా బుక్లో మాత్రం ఆల్బెరూని హిందూ అనే పదాన్ని వాడాడు. ఇప్పటికి కూడా మనం అసలు నిజానికైతే మనం హిందూ అనే పదం వేదాల్లో కూడా చూసుకుంటే, ఇప్పుడు మనం జనరల్గా పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం పలుకుతారు? జంబూ ద్వీపే అంటారు. అంటే జంబూ ద్వీపం అనేది దీనికి ఉన్న పేరు. ఆ తర్వాత భరతఖండే అంటే భరతఖండం, భారతదేశం, భరతుని పేరు మీద మనకు ఆ పేరు వచ్చింది. సో రాను రాను ఏమైందంటే, ఈ హిందూ అనేది ఈ ఆ సింధు నాగరికత, సింధు నది పరివాహ ప్రాంతాన్ని హిందూగా పిలవడం వల్ల మనమంతా హిందువులుగా పరిగణించబడుతున్నాం. సో హిందువులు జనరల్గా అగ్రెసివ్గా ఉంటారా అంటే నిజానికి లేదు. ఎందుకంటే మనం చరిత్రలో ఎక్కడ చూసుకున్నా కానీ హిందూ దేశం లేదా భారతదేశం ప్రపంచంలో ఏ దేశం పైన దాడి చేయలేదు. మీకు రామాయణం చూసుకుంటే రాముడు కూడా శ్రీలంకకు వెళ్ళి రావణాసురుడిని వ వధించినప్పటికి కూడా దాన్ని ఆక్యుపై చేయలేదు. మళ్ళీ అది ఆ రావణాసురుని యొక్క బ్రదర్ అయిన విభీషణుకే రాజ్యాన్ని ఇచ్చాడు. అలాగే అశోకుని కాలానికి వస్తే సింహళ దేశం, అదే శ్రీలంకకి మన రాయబారులను పంపించారు. అంటే ఆయన కొడుకుని, కూతుర్ని, సంఘమిత్రని, వీళ్ళని అక్కడికి ఏమంటారు ప్రచారం, ధర్మ ప్రచారం చేయడానికి పంపించాడు తప్పించి దాన్ని ఆక్యుపై చేసుకోలేదు. సో అలాగే హిందువుల్లో ప్రాచీన కాలం చూసుకుంటే మనం ప్రకృతి శక్తులను అంటే అమ్మ తల్లి, మన ఏమంటారు పోచమ్మ, మైసమ్మ, తర్వాత చెట్లని పుట్టలని మనం పూజించడం అనేది జరుగుతుంది. అలాగే మన దేవతలను చూసుకుంటే దేవతలకు కొంచెం వి విభిన్నమైన ఆయుధాలు వాళ్ళ చేతుల్లో మనం చూస్తూ ఉంటాం. అదంతా దుష్ట రక్షణ శిక్షణకి శిష్ట రక్షణకనే అంటారు తప్పించి ఎక్కడ కూడా వీళ్ళు అటాక్ చేసింది లేదు. అంటే ఏ దేవుణ్ణి చూసుకున్నా ఏ దేవతని చూసుకున్నా డైరెక్ట్గా వీళ్ళు యుద్ధం వెళ్ళి వీళ్ళు చంపింది లేదు. ఎప్పుడైతే అన్యాయం జరిగింది అన్నప్పుడు వాళ్ళు ఆయుధాలను వాడారు. సో ఆ రకంగా చూసుకున్నా కానీ లేటెస్ట్గా చూసుకుందాం, పాకిస్తాన్ పైన వారు కావచ్చు, చైనా పైన వారు కావచ్చు, మనం స్టార్ట్ చేసింది ఏం లేదు. ఎవరైనా మన మీద అటాక్ చేసినప్పుడు మనను మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆయుధాలు వాడుతున్నాం తప్పించి మనం ఎవరిని యుద్ధానికి పిలిచింది లేదు, యుద్ధం చేసింది లేదు. మన మోటో కూడా ఒకటి, ఎవరైతే మా మీద అటాక్ చేస్తారో అప్పుడే మేము స్పందిస్తామంతా అని తప్పిస్తే మనకు మనంగా యుద్ధాన్ని ఎప్పుడూ ఆహ్వానించలేదు. ఇది చరిత్రలో ఎక్కడి నుంచి తీసుకున్నది. సో అలా హిందూస్ అనే వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా, చాలా శాంతి కాముకంగా ఉన్న ఒక ప్రజ ప్రజలు అని మనం చెప్పుకోవచ్చు. Thanks.